నమస్తే బ్రదర్. అయితే ఇప్పుడు మీ ఇంటికి సపరేట్ బాటగా ఇదే?
ఇదే బాట.
అంతేనా? మరి ఇది ఇంకొంచెం పందిరి అయిపోయింది, ఇటు వేసి తీసినట్టున్నారుగా.
తీసిన, ఈ వెహికల్ పోతలే, ట్రాక్టర్.
కూసో, కూసో, అమ్మా, అమ్మా, అమ్మ, అమ్మ, కూసో అమ్మా, కూసో, కూసో, కూసో. అబ్బా.
వస్తలేరన్న ఈ మధ్యలో కాంట్రవర్సీ ఇంటర్వ్యూలు ఏం వస్తలేమని.
రెండేళ్ళు అవుతుంది మొత్తం ఇంటర్వ్యూ.
రెండేళ్ళ నుంచి బంద్ పెట్టి. మంచిగా చెడు మీది ఏదో కొంచెం అన్న ఉంటుందని చూస్తా ఉంటా మీది ఇంటర్వ్యూ.
అంతేనా?
మొత్తం చూస్తా. అంటే నాకు కొన్ని నచ్చకపోయినా కొన్ని అన్న విషయాలు ఉంటాయని చూస్తా దాంట్లో.
Thank you, thank you. ఇందా ఇట్రా కూర్చోరు బిడ్డలు. ఇందా కూర్చో, చెల్లె ఈడ కూర్చో. ఏ ఊరు మీ ఊరు, ఏ ఊరు మరి? మేడంపల్లి. మేనోళ్ళేనా ఇల్లు మరి తిరుపతిలో? మరి ఎడ దొరికింది నీకు ఈయన?
అక్క ఉంది ఇక్కడ, పెద్దమ్మ బిడ్డ.
ఏదైనా కట్టమో సుఖం అయితే ఈ పిల్లగాడు మంచోడని నీకు మెల్లగా ఈ కోత చేసిర్రు. మంచోడేనా మరి? మంచోడు కాకపోతే చెప్పు, మళ్ళా మాకు ఎప్పుడైనా దొరికినప్పుడు రెండు ఉతుకుతాం.
కూర్చున్నారు వాళ్ళంతా, ఓ మస్తు తిరిగారు వాళ్ళంతా అప్పుడే. వీళ్ళని దగ్గర కూర్చొని అంటే అప్పటి నుంచి కూర్చున్నారు వాళ్ళు.
నాకంతా రూట్ చెప్పింది వాళ్ళే. ఇంకేంది, ఇద్దరికి గురుకుల అలా మోడల్ స్కూల్ వచ్చింది. 10th class దాకా ఇక పైసలు ఖర్చు లేదు.
ఇంటర్మీడియట్ ఉందన్న? ఇంటర్మీడియట్ ఉంది.
ఉందా? 12 దాకా అలానే ఇక.
అక్కడనే.
అమ్మయ్యా. ఇక 12 అయిపోయినాక డిగ్రీకి ఈడ మంచిర్యాలకు బస్ ఎక్కిస్తే అయిపోద్ది. సంతోషం. మరి మీకేం, మీ దేవుళ్ళు ఏ దేవుళ్ళు, మీ కులదైవం ఏమున్నారు? అన్ని దేవుళ్ళకి చేస్తారా మంచిగా? ఆ? ఏం పెద్దమ్మ, తిరుపతి సంగతి ఏంది?
నన్ను అడుగుతాను.
నిన్నే. ఈయనేదో దేవుళ్ళని ఇడిచిపెట్టి కొత్త మతంలో చేరిండటగా.
ఏమో, నాకు తెలియదు.
నువ్వైతే మొక్కుతావా మరి అందరినీ?
మొక్కుతా ఇక, ఇక మునుపటి సందిగా మనం మొక్కిన వాళ్ళం కదా. ఇప్పుడు గా మతం బట్టి మనకే ఎరక.
అంతే.
అదే.
అక్కోళ్ళు మీరేం దేవుళ్ళని బాగా మొక్కుతారు?
పెద్దమ్మ దేవునికి అయితే చేస్తాం కదా.
ఇప్పుడు పెద్దమ్మ అంటే నేను బాధ పెట్టా, పెద్దమ్మ దేవుడు అంటే ఏ దేవుడు అన్నట్టు?
మనకు కావాలి.
పెద్దమ్మ ఇక మనకు ముదిరాజులకు సంబంధించింది.
పెద్దమ్మ తల్లి అంటే ఆ పేరే పెద్దమ్మనా? దేవతకు పేరు లేదు.
పెద్దమ్మ.
గంతే, ఎల్లవ్వ తల్లి లెక్క కాదు, దుర్గవ్వ లెక్క కాదు.
అవి అన్ని అక్క చెల్లెళ్ళు.
పెద్దమ్మ మా దగ్గర ఊరు చివర్లో మా కమలాపూర్ ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దేవాలయం ఉంటుంది.
కొలవమా? 5 ఏళ్ళకి ఒకసారి అయితే పెద్ద పండగ చేస్తాం.
ఊరంతా పండుగే ఉంటుంది అప్పుడు ఇక.
మాకు ఇక్కడ 80 ఇల్లు ఉంది. అంతే, ఎక్కువ లేదు. 80 ఇల్లు ఉంది.
80 గడప.
80 గడప.
మరి చెరువు మీద పాలు ఉన్నదా మీకు?
ఉంటది, పట్టుకుంటుంటది.
ట్రైబల్.
అది కాదు.
ఇక్కడ లేదు, చెరువు రిజిస్ట్రేషన్ లేదు.
చెరువు కదా, అసలు ఏది రిజిస్ట్రేషన్ లేదు.
ఏ లేదు, అంతా వాళ్ళ రాజ్యమే.
పెద్దమ్మ తల్లికి అయితే తప్పకుండా.
అమ్మ, ఇప్పుడు నీకు దుర్గమ్మ తల్లి గురించి తెలుసా? దుర్గమ్మ. అక్క, నీకు తెలుసా దుర్గమ్మ గురించి? ఇప్పుడు మొత్తం లోకం అంతా దుర్గామాత, భవానీ మాతలు పెడతారు.
ఏమో అంత తెలియదు.
అంతటా పెడతలేరా ఇప్పుడు? ఇప్పుడు మన పెద్దమ్మ తల్లిని పక్కకు నెట్టేసిల్లే, ముదిరాజుల పెద్దమ్మ తల్లిని పక్కకు పెట్టిర్రు, గౌన్ల రేణుక ఎల్లమ్మ తల్లిని పక్కకు పెట్టేసిళ్ళు, మన గొల్ల కుర్మలకు సంబంధించినటువంటి బీరన్న దేవుణ్ణి పక్కకు పెట్టిర్రు, శాలలో మార్కండేయ దేవుణ్ణి పక్కకు పెట్టిర్రు, మడేలయ్య స్వామి దేవుడు ఉండేది సాకలలో అన్ని దేవుళ్ళు పక్కకు పోయి ఏం చేసిరంటే మెల్ల మెల్లగా ఉత్తర భారతదేశపు దేవుళ్ళని పట్టుకొచ్చి డీజేలు పెట్టి ఎగిరిచ్చుడే పెట్టిర్రు. మంచిగా పాటలు పాడుకొని కుత్తి కొద్ది పాటలు పాడుకుని లేదు, భక్తి లేదు, భయం లేదు. చందాలు వసూలు చేసినామా, గుమాయించి పెద్ద చెమ్కీలు చెమ్కీలు పెట్టినామా, దాండియా ఆటలు డ్యాన్సులు. మీ పెద్ద దేవత పోయింది ఇక. ఇప్పుడు దుర్గమ్మ వచ్చి కూర్చున్నది. మళ్ళా దుర్గమ్మ అంటే మన ఇళ్ళలో చేసే దుర్గమ్మ కాదు, ఇది కళ్ళు శాఖ మొక్కే దుర్గమ్మ. గుడాలు చేసుకుంటారు కదా, కళ్ళు గుడాలు దుర్గమ్మకు చేసుకుంటారు కదా, మీకు ఐడియా ఉన్నదా?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ కళ్ళు గుడాలు మొక్కుతారు, దుర్గమ్మ కూడా మొక్కుతారు, బోనాలు అప్పుడు కూడా చేస్తారు. అన్ని పోయినాయి, బోనాలు పోయినాయి, సట్టి సద్దులు బతుకమ్మలు పోయినాయి, అన్నీ పోయినాయి.
ఎల్లమ్మకు మాత్రం ఇంట్లో పెట్టుకుంటాం.
సంవత్సరం
మాత్రం.
ఇప్పుడు అంతకాలం ఉత్తర భారతదేశం దేవుళ్ళ యొక్క పెత్తనం వచ్చేసింది. మరి మా దేవతలు ఏ దేవతలను మొక్కుతారో?
అన్న, మీరు పూర్తిగా వ్యతిరేకంగా అన్న.
మేము అన్ని దేవుని మొక్క, కానీ దేవుళ్ళ గురించి ఆలోచిస్తా.
ఉత్తర భారతదేశం అంటే మొత్తం మనం దైవానికి వ్యతిరేకంగా.
ఇప్పుడు అట్లా అంటే పక్క పంటున్నటువంటి ఇప్పుడు ఈ ఊరు తరపున నేను మా ఊర్లో ఈడు దొంగ ఈడు లంగా అని మాట్లాడతా. వేరే ఊరోడు మా ఊరికి వచ్చినప్పుడు ఏం చేస్తా, ఈడు దొంగ అయినా లంగా అయినా ఆగురా, నువ్వు ఏ ఊరోడివిరా అంటనా అననా? ఇప్పుడు పక్క ఊరోడికి మీ ఊరోడికి లొల్లి అయితే మీరు ఏ ఊరు దిక్కుంటారు? కానీ మీ ఊళ్ళోనే తప్పు ఒప్పు అనేది కూడా చూస్తావు కదా నువ్వు, చూస్తావా చూడవా? ఇది కూడా గంతే కదా. ఇప్పుడు పక్క దేశం ఆ పైన అమెరికా దేశం నుంచి వచ్చే కథల్ని మనం ప్రశ్నిస్తలేమా? ఇప్పుడు అసలు ఏది ప్రశ్నించద్దంటే మాకేం అయ్యాం, మేము ఏ దేవుళ్ళని మొక్కం, బిందాస్గా బతుకుతాం. మీరు చెల్లె సంగీత మరి మొక్కపోతే ఎట్లా? మరి ఇద్దరు కొడుకులు ఎట్లా పుట్టిర్రు? దేవుళ్ళని మొక్కపోతేనే కొడుకులు పుట్టిరా? ఈ తమ్ముడు చాటుకు మొక్కి ఉంటాడు.
ఫస్ట్ మొక్కిన.
ఆ?
చిన్నప్పుడు మొక్కిన.
ఆ?
చిన్నప్పుడు మొక్కిన.
ఆ.
కొంచెం ఊహ వచ్చిన తర్వాత లేదు.
అంతే.
ఇద్దరు ఆడపిల్లలు.
మా ఇంట్లో ఒక్క దేవుని ఫోటో అన్న ఉన్నదా అన్న?
లేదు.
గిఫ్ట్ కూడా రాధాకృష్ణ బొమ్మలు అంటే ఇవి ఎందుకు మన అంబేద్కర్ పెట్టుకోలే జర్రి ఇవెందుకు అని పడేస్తే మా అత్తమ్మ ఉండి తీసుకుపోయి ఏ పడేసుడు ఎందుకు రా దేవుళ్ళని చెత్త కుప్పలలో పడేస్తావారా అని ఇంట్లో దాచుకుంటది. పెళ్ళికి వస్తాయి కదా గిఫ్ట్లు రాధాకృష్ణులు, అవి అత్త కూడా అద్దని పడేసి.
ఏమొద్దు, మూవ్ అవుతుంది, మూవ్ అవుతాం, టైం లేదు. అయి మరి సిక్స్త్ క్లాస్, నీ పేరు?
జాహ్నవి.
జాహ్నవి. సెవెంత్ ప్రగతి. ప్రగతి అండ్ జాహ్నవి. మీ ముక్కులు అయితే సూపర్ ఉన్నాయిరా.
ముక్కులు కుట్టించుకోమంటే కుట్టించుకోరట.
కుట్టించుకోరట ముక్కులు?
అవునట.
ఏమైంది, ఎందుకట?
అట్లనే ఉంటుందట.
మరి ఆ ఫంక్షన్ చేస్తే నీకు మంచిగా తులం బంగారం వస్తుంది, అత్తగారు అర తులం పెడతారు, ఇగో ఆడబిడ్డలు ఈసమెత్తు పెడతారు, వాళ్ళు ఇల్లు మంచి అన్నీ వస్తాయి కదా, మేనమామలు పెడతారు.
ఆడబిడ్డలం బాగా మంది.
ముక్కులు కుట్టించుకోడు అన్న వ్యతిరేకం ఉత్సవం మీతో అంటాడు అట్లా. వ్యతిరేకమా వీటికి?
అంతేనా?
ముక్కులు కుట్టించడం.
ఎందుకు, నా బిడ్డకు ముక్కు లేదా? నా బిడ్డ కుట్టించుకోలేదా?
అన్న చెప్తలేడు మీకు పూర్తిగా చెప్తలేడు, ఇంకా మాట్లాడుతుడు కానీ దేవుడు అని.
ఖర్చు, ఖర్చు వృధా ఖర్చు.
ఇంట్రడక్షన్ చేసుకోవాలి అన్న ఇంకా.
పెరిగినా ఇవి పెట్టద్దు.
అన్న ఇంట్రడక్షన్ చేసుకోవాలి ఇంకా, తెలియదు.
నా పేరు నరేష్. నేను ఏ దేవుళ్ళ సుత మొక్క. మొక్కేటోళ్ళని మొక్కుకోర్రి కానీ మోసపోకుర్రి అని చెప్తా. మీరు మొక్కుకోర్రి, మీ కడుపు నిమ్మలానికి మీరు మొక్కుకోరు కానీ వానికి వీనికి పైసలు దండగ పెట్టుకోకుర్రి. అట్టి పుక్యానికి అన్ని ఖర్చుల పాలు కాకుర్రి. ఏతులకు పోయి పెద్ద పెద్ద ఫంక్షన్లు ఐదారు యాటలు తెంపుకోకుర్రి. తీరిన కొద్దీ వెళ్ళిన కొద్దీ ఓ 2 కేజీల చికెన్ తెచ్చుకొని 10-20 మంది తినుర్రి, లేదా 4 కేజీల మటన్ తెచ్చుకొని 20 మంది తినుర్రి. ఓ 100 మంది దాటద్దంట ఫంక్షన్. ముక్కు కుట్టించుకున్నా, చీర కట్టించినా, అన్నం ముట్టించినా, పేరు పెట్టినా, తొట్లేసినా, ఏమన్నా కానీ 100 దాటద్దంట. ఇక అంతకంటే ఎక్కువ వేసి భారీ టెంట్లేసి ఏడాది సంపాదించిన పైసలన్నీ ఆడ మన్నుల వారబోసి, మళ్ళీ తెల్లారి అరే వాని దగ్గర 10,000 అడక్కరా, వీని దగ్గర 5,000 అడక్కరా, మళ్ళీ వీటికి వడ్డీలకు వడ్డీ అవి పెద్దగా అవుతాయి.
కరెక్ట్ ఉందన్న నువ్వు చెప్పేది. అందుకే ఇటు కుట్టియాలే. పెద్దగా చేయలే. ఈ ఒక్క నన్నే పిలిచిండు. వాళ్ళ గుట్టాంగా, ఈ చెవులు గుట్టాంగా. కథం నేనే ఉన్నా.
ఖతం, దండం పెట్ట.
కుడికిచ్చిన చెరోటి ఖతం కుట్టించిన.
అయిపోయి. ఇప్పుడు ఏమైనా ఆగినా దిగకుంటున్నాయి ఆడ? ఏమైనా అడ్డం వచ్చిన ఎలా కూస్తా ఏమంటారు రాలే?
కడమ ముగ్గురు అక్కలు కూడా రాలే. నేనే దగ్గర ఉన్నా కాబట్టి వచ్చిన.
ఇగో వీళ్ళు బాగా చదువుకొని నౌకరు వచ్చినాక అప్పుడు ఇంట్లో పండుగ ఒకటి చేస్తాడు. ఇంకో నా బిడ్డలని మంచిగా చదివిపిస్తే ఇగో గింత గొప్పగా అయ్యిర్రు అని చెప్పి అప్పుడు పెద్ద ఫంక్షన్ పెడతాడు.
పెళ్ళిళ్ళకే.
పెళ్ళిళ్ళకు కూడా ఎక్కువ మందిని పెట్టడినే. మళ్ళీ దగ్గర చుట్టాలు అక్కలను పిలుస్తాడు, అల్లులను పిలుస్తాడు, 100 200 దాటనియ్యడు.
అన్న ఈడ సింపుల్ కూర్చున్నాడు. ఎవ్వరితోటైనా కొట్లాడతాడు, ఎంత పెద్దోనితోటైనా డిబేట్ పెడతాడు, కొట్లాడతాడు. నీతోటి ఉత్తగా కూర్చున్నాడు అట్లా సింపుల్ గా.
కూర్చున్నాడు అంటే మాతో అట్లా మంచిగా మాట్లాడుతాడు కదా.
ఎవ్వరితోటైనా కొట్లాడతాడు, ఎవ్వరన్నారని. వీళ్ళు చూడలేదు యూట్యూబ్లో, వాళ్ళకి తెలియదు కదా అన్న.
ఏం కాదు, వాళ్ళైతేనే సత్యంగా ఉంటారు.
నీకు తెలియదు కదా, నీకు తెలియదు కదా అన్న. నీకు చూస్తే ఒకసారి చూస్తే తెలుస్తుంది, నీ ఇంటర్వ్యూలు చూస్తే తెలుస్తుంది.
అవు.
మేము చూస్తాం కదా.
తగ్గ ఫర్ ఉంటాయి.
అయితే ఇక్కడ అక్కడ దాకానా మీ?
ఆ గోడ దాకా, గోడ వరకు.
కానీ ఇట్లా పొడుగు సోగడ పడ్డట్టు ఉన్నది కదా, పెద్ద పాతకాలం ఇల్లు ఇది.
పాతకాలం ఇది బాగా కొన్ని ఏళ్ళు.
ఎంతమంది మీరు అన్నదమ్ములు, అక్క చెల్లెలు?
నేను చిన్నోని, అక్కలు నలుగురు.
బా, నీ కోసమే అమ్మ ఎదురు చూసి ఉంటది.
ఆవ్.
కోటి మొక్కులు మొక్కినావా వాంచన్?
ఆవ్, బాగా కోటి మొక్కులు
ఆ? ఆఖరికి మరి ఏ దేవుని మొక్కితే కడుపులో పడ్డాడు?
అన్ని మొక్కింది అప్పుడు.
మనిషి దేవుడు, మనిషి దేవుడు.
మొక్కిన తిరుపతి దేవునికి, అన్ని దేవుళ్ళకు.
ఆ, తిరుపతి పెట్టింది.
అన్ని దేవుళ్ళకు మొక్కినావు.
పోయినాం తిరుపతి కూడా.
పోయినావా? ఈయన జుట్టు ఆడనే ఇచ్చినావా?
కొండగట్టు.
మరి ఈయన సుత నలుగురికి ఉంచుకొని ఐదోసారికి కొడుకు పుట్టు కదా నీకు. ఐదోసారి కాకపోతే ఆరోసారికి పుట్టు.
మనం నమ్మేది XY అవి. ఈ మొక్కుతే పుట్టుడు, అవి పుట్టుడు కాదు కదా.
అద్దాలు. ఆ కాలం అది అన్న, ఆ కాలం అది, ఈ కాలం ఇది.
ఎక్స్ కావాలి, వై కావాలి మనం నమ్మేది.
ఇప్పుడు ఆ సాలాలు అద్దాలు ఇప్పుడు కాదు.
కానీ ఇప్పుడు ఏమంటారు లోకం మీద, ఇద్దరు అయ్యేసరికి ఈడు చత్తలేడు ఆడు చత్తలేడు, అంత ఒక్కరినే కానీ ఆగిపోతారట.
ఇప్పుడు కాదు.
సైన్స్.
అప్పటోళ్ళం బతికినాం, రోత ఏపే వేసినా కానీ ఇప్పుడు కాదు.
నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఏ, వెనకటోళ్ళకు మరి మరి అట్లా వీళ్ళందరినీ కనుమానాలి నువ్వు నలుగురు నలుగురు.
నువ్వు మంచిగానే ఉన్నావు.
అదే చెప్తాను మరి మీరు కూడా.
మరి వాళ్ళిద్దరు ఎందుకు, వీళ్ళిద్దరు ఎందుకు, నలుగురు నలుగురు వీళ్ళకి ఉండాలి.
అయ్యా వాళ్ళు అమాయకులాలు, ఇద్దరు మగ పిల్లలు అలా ఆగిపోయారు, వీళ్ళిద్దరు ఆడపిల్లలు ఇలా ఆగిపోయారు.
వాళ్ళు ఇద్దరు మగోళ్ళ?
ఆగిపోవద్దు మరి.
నేను ఆడపిల్లలే అనుకుంటాను.
అరే షెడ్డిప్పురా నువ్వు, షెడ్డిప్పు.
నేను అప్పటికాని అంత అనుకుంటాను.
అరే ఆడపిల్లలు అంటారు నమ్మ.
అరే ఈ ముక్కులు కుట్టితే అయిపోతుంది.
నేను అంటాను అక్కడ నువ్వు అక్క వచ్చింది అంటాను నేను.
మా బిడ్డ అల్లుడు వాళ్ళ మిస్సెస్.
thank you బిడ్డ. ఓకే, మనకు ఈ చిన్న బిడ్డలు ఉన్నారని కాదు,
ఈ బిడ్డనే, ఈమె కూడా బిడ్డే.
పెద్ద బిడ్డ.
మనకు చిన్న బిడ్డలు ఉన్నారని చెప్పి అల్లుళ్ళకి ఏదో బిడ్డను పట్టుకొచ్చి ఇచ్చినావు, అంతేనా?
దండపల్లి కాడ పట్టుకొచ్చిండ్రు.
ఓ దండపల్లి కాడ దొరికిందా ఈ బిడ్డ? వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయితే అయిపోతుండే, మాకు ఖర్చు తప్పు.
కాదు, కరెక్టే కరెక్టే అన్న.
అల్లుని చేతులు అయితే కాళ్ళు మొక్కితే అయిపోయేది.
కానీ వాళ్ళు చిన్నగా ఉండ్రు, నేనేం చేయాలి?
అన్న తీసుకున్నారా మీరు?
ఇంకో ఆమెకు కూడా వీడు కారు నోడే ఆయన బిడ్డ.
కారు ఈడు కారు.
ఇంకా ముగ్గురికి అందరు పెద్దోళ్ళే.
ఏడాది చిన్నది నాకానే మా మరదలు.
ఇయ్యలే.
మాది పల్లెటూరు అని గిట్లే ఊకే అలుగు చల్లుతుందా మా బిడ్డ అని ఇయ్యలే.
తిరుమల దగ్గర అన్న మీది?
ఏం చేస్తాం మరి?
తెలివి కల్లా.
రెడ్డిగా అయినా ఇయ్యాలి. ఇప్పుడు మేము ముగ్గురిని మానోళ్ళకి ఇచ్చిండు మా నాయన, మా నాన్న. మేము అందరం మానోళ్ళే. ఇప్పుడు వచ్చిన బావ మాన, ఇంకో అక్క, ఇంకో చెల్లె మానది, ఇంకో చెల్లె మానదే, మానక్క
అంతే. ఇక అట్లా ఇక పెళ్ళిలో ఖర్చు లేదు కాబట్టి నలుగురికి అన్నాడు.
అందరు మానోళ్ళే.
ఇప్పుడు బాగా.
వాళ్ళు కొట్లాడ పెట్టి చేసుకపోయారు అన్న మా అయ్యను.
మరి ఈ ఇంట్లో పెంపకం మంచిది, ఈ ఇల్లు విలువ మంచిది, ఈ ఇంట్లోకి వెళ్ళి అమ్మాయి వస్తే మాకు గౌరవం పెరుగుతుందని గుంజుకపోయారు.
నాకు ఇయ్యాలని తమ్ముడా. ఎందుకు ఎవర తమ్మ అనుకుంటే లొల్లి చేసుకుంటా కొండ.
అది.
ఇద్దరేమో అక్కలు, ఒకటేమో చెల్లె.
అయితే నాకు ఫస్ట్ కొడుకు పుట్టిండు, వాని పేరు ప్రశ్న ఉదయ్. ఇప్పుడు వాడు 10వ తరగతి చదువుతాడు. వెనకసిరి మళ్ళీ 2 ఏళ్లకు మళ్ళీ కొడుకే పుట్టిండు, వాడి పేరు జ్ఞాన ఉదయ్. వాడు ఇప్పుడు 8 చదువుతాడు. పోయిన ఎండాకాలంలో మేము అన్ని ఊర్లు పట్టుకొని తిరిగినాం, నేను నా పెళ్ళాం ఊరంతా తిరిగినాం, అన్ని ఈడికి కూడా వచ్చినాం. అన్ని తిరిగి ఇసొంటి తిరుపతి అసొంటి కలుసుకుంటా కలుసుకుంటా పోయి అంతా తిరుగుడు అయిపోయినాక 46 రోజులు తిరిగినాం. ఇంటికి పోలేక మళ్ళీ 46 రోజుల. అప్పుడు మా భార్య ఇంటికి పోంగా అన్నది, మనం ఇంతమంది ఇళ్ళల్లో పోయినాము, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఇల్లు శుభ్రంగా ఉన్నది, ఇక వీళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మంచిగా కలిపి పెడతారు, ఇక ఈ పెద్ద ఆమెకు బిడ్డలు ఉన్నారు కాబట్టి బిడ్డల దగ్గర కాసేపు పోయి కూర్చుని మాట్లాడుతుంది, ఇక ఇలా కొడుకులు ఉన్న వాళ్ళేమో వీళ్ళు అమెరికాకు పోయిళ్ళు, వాళ్ళు అటు పోయి అన్ని ఇంటి తిరిగినాం కదా, అన్ని మా సోపతి గారిని ఇల్లే తిరిగినాం. ఇక తిరిగి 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 ఆఖరికి మనకి ఇద్దరు కొడుకులే అయ్యే, మనకు పెద్దగా అయినాక ఎట్లుంటుంది పరిస్థితి అని అన్నది. అయితే ఇక మెల్లగా కూర్చోబెట్టి చెప్పిన, మన కడుపులోకి వెళ్ళి పుడితేనే మన బిడ్డ నానే, లోకం మీద ఎంతమంది బిడ్డలు లేరు, మనం ఇద్దరు బిడ్డలను తెచ్చుకొని సాదుకుందాము అన్న. అంటే మరి బాగా చిన్నోళ్ళు అయితే వాళ్ళకు ముక్కులు మూతులు తుడిచి మళ్ళీ జుట్లేసి బల్లెకి పంపించు నా వల్ల కాదు, ఇద్దరు బల్లెకి పంపించుడే నాకు గోస అవుతుంది అన్నది. అట్లా కాదు, నువ్వు మనసు పెట్టి ఆలోచించు అని చెప్పిన. చెప్తే హైదరాబాద్ అవతల నుంచి ఒక బిడ్డ దొరికింది, ఆమె 14 చదువుతుంది. వాళ్ళ అవ్వయ్య జరిగిపోయిల్లు. చలో బిడ్డ ఇక నువ్వు మా బిడ్డ అని చెప్పినాం, మా అకౌంట్లోనే ఇక మాతోటే మా బిడ్డనే ఇక ఇప్పుడు 20 ఏళ్ళకు ఉంటుంది.
ఇప్పుడు ఇద్దరు కొడుకుల తోడ ఆ బిడ్డను తెచ్చినవి.
తర్వాత మళ్ళీ ఒక నెల రోజులు అయినాక సిరిసిల్ల కాడ ఒక బిడ్డ దొరికింది. వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిళ్ళు, 10వ తరగతి. ఆమె తెచ్చుకొని మా ఇంట్లోనే పెట్టుకొని, మా పెద్ద కొడుకు 10 కదా, మావంతో పాటే బల్లెకి పంపిస్తాను. సో ఇప్పుడు నాకు ఇద్దరు పెద్ద బిడ్డలు, ఇద్దరు కొడుకులు, నలుగురు పిల్లలు.
ఇద్దరు నలుగురు, పెద్ద బలగం ఇక నీది.
ఉన్నదే మరి అంత పిల్లగాళ్ళు అయ్యా.
మరి చిన్న బలగం కాదు కదా, పెద్ద బలగం నీది, నాటోళ్ళ బలగం.
ఆవు.
మళ్ళీ చేస్తాడు ఇంకేమి.
ఇప్పుడు చేయాలి పెళ్ళిళ్ళు. ఆడపిల్లలు వాళ్ళకు నౌకరు వచ్చి వాళ్ళు 2 ఏళ్ళు నౌకరు చేసుకొని వాళ్ళ జీతం వాళ్ళు సంపాదించుకుంటా, డాడీ మేము ఇప్పుడు పెళ్లి చేసుకుంటాం అంటేనే చేస్తా, లేకపోతే ఇక గిసొంటి అల్లుళ్ళు మంచి అల్లుళ్ళు అని చెప్పి ఇంటికి అల్లుళ్ళు వస్తారా అని చెప్పి అల్లుళ్ళ చేతిలో పెట్టి బిడ్డల గొంతులు కొయ్యం.
ఈ అల్లుడు మంచోడు కాదు.
అంటే అల్లుళ్ళు మంచోళ్ళే. అల్లుల చేతిలో బిడ్డలను పెట్టినాక బిడ్డల చేతిలో బిడ్డల బతుకు ఉండదు, అల్లుల చేతిలోకి వెళ్ళిపోతుంది వాళ్ళ బతుకు. ఇప్పుడు వీళ్ళని అడుగు, ఇప్పుడు వీళ్ళ భార్యలు నెలకి ఎంత సంపాదిస్తారంటే ఏమంటారు? ఏ ఇంట్లో చిన్న పిల్లలు అంకుల్, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు పని చేసేది ఏం అవసరం లేదు, మేము సంపాదిస్తాం అంటారు. అంటారా అనరా? కాబట్టి మనకు ఆడవాళ్ళ తరపున పైసలు సంపాదించేటట్టు అయినాకనే పెళ్లి చేయాలి. ఇంకో గా పిల్లగాని చేతిలో పెట్టినాం గీ చెల్లెను. పెట్టినావా పెట్టలేదా? పెట్టి 5 ఏళ్ళు అయితలేదు, ఇగో ఇద్దరిని అన్నాడు. ఇప్పుడు ఆ బిడ్డ ఏం చదవాలి? డిగ్రీ చదివేది పాపం. ఎక్కడో
చదివిస్తానన్నాడు. పెళ్ళైనాక ఈ ఎందుకు తీ?
చిగురు మామిడి, బొమ్మనపల్లి, హుజురాబాద్ సైదాపూర్ దగ్గర బొమ్మనపల్లి.
చిగురుమామిడి మండలం.
నాకు గుర్తు, చిగురు మామిడి అని చెప్పలే నేను.
దూరమే.
పెళ్లి చేసుకునేటప్పుడేమో ఏ నేను ఆమెను చదివిపిస్తా అన్నాడు. ఇక ఇప్పుడు ఇగో ఈ చదువుడే అవుతుంది, చదువుడు ముడ్డి చదువుడు, వాళ్ళ షెడ్యూల్ తీసుడు అవుతుంది.
అంతే. అటన్నా అటే పోద్దిగా.
ఇంకా ఇప్పుడు ఆమె వచ్చిన కాంచెలే మరి ఆయన పనివంతుడు అయిండు.
అంతేనా?
అది వరకు ఆడాడ పని చూసుకొని రోజు 1000 సంపాదిస్తాడు. ఇప్పుడు 10 మందిని పెట్టుకొని రోజుకు 5000 సంపాదిస్తాడు.
సరే అట్లయితే.
అంతేనా తిరుపతి?
ఆడు కూడా మనోడే అన్న. మొత్తం మన గురించి మొత్తం తెలుసు.
ఆలోచన పరుడు.
నరేష్ అన్న అంటే మొత్తం మొత్తం తెలుసు.
నరేష్ అన్న వచ్చిండు. నేను పోగానే ఫోన్ చేద్దాం.
Bairi Naresh అన్న.
హాయ్ హాయ్ అన్న.
బండి ఆఫీస్.
మనకి ఎంతసేపు పడుతుంది కరీంనగర్ పోవడానికి ఇడికెళ్ళి?
2 గంటలు. 2 అవర్స్. అంటే 1.5, 1.5 బై బస్సు 2 అంటే 1.5.
1.5లో కరీంనగర్ పోతామా?
మన బండి కరీంనగర్ పోతుంది. 1.5.
70 అన్న, 70 కిలోమీటర్స్.
70 అయితే గంట, గంటన్నరే.
గంటన్నర.
రోడ్ బాగుంటది అట్లా. 1.5 అవర్ పడుతుంది.
అశోక్. జిటి అశోక్ అని.
అశోక్ అన్న.
చూస్తా, వీడియో చూస్తా ఈరోజు.
చూస్తారా?
ఫాలో అవుతారన్న. అందరు ఫాలో అవుతారు, మీరు అనుకుంటున్నారు కానీ మీరు వన్ ఆఫ్ the talk అంటే మాట్లాడుకునే పర్సనే మీరు.
అవునా?
నిజంగా అన్న, మీరు నమ్మరు. అంటే ఏదైనా కానీ అదర్ వే, కానీ మీ గురించి మాట్లాడుకునే పర్సన్ మీరు.
బయట పోకుండా మంచాలు పోకుండా అన్నం తింటే ఎంత హాయిగా ఉంది. ఇంతకుముందే చేసిన.
అయితే నేను ఊళ్ళలోకి అత్తలేను కానీ ఊళ్ళల్లో నేను ఉన్నా అన్నట్టే.
ఉన్నారన్న.
అది తిట్టుకుంటానైనా మెచ్చుకుంటానైనా.
మీకు నచ్చనోడు కూడా మిమ్మల్ని చూస్తాడు, ఏం మాట్లాడుతున్నాడు ఏంటిది అది అన్నట్టు.
అయితే నేను సెల్ ఫోన్లల్లా ఇట్లా కెమెరా పెట్టుకొని అన్ని ముచ్చట్లు చెప్తా అంట. అరే మీరు ఊకే దేవుళ్ళని మొక్కుతారు, మీ అవ్వయ్యకు మంచిగా బువ్వ పెడతారా, అరే బుద్ధి ఉందారా మీకు, పైసలు ఎందుకు ఖర్చు పెడతారా అని బాగా తిడతా అంట. బాగా తిడతా అంటే వాళ్ళు చూస్తా అంటారు అన్నట్టు, "అబ్బా, ఈ దొంగ నా కొడుకు మమ్మల్ని తిడతా అంటే వాడి."
అనుకుంటారు. తందామంటారా? అంటే కట్టుకు మాట్లాడింది.
అట్లానా? చూస్తారు కానీ.
చలో, చలో, పోదామా? చాయ్ తాగుడు అయిపోయింది.
మన ఫోటో.
అవు, మీ దాంట్లో అసలు మీ ఇంటికాడ చాయ్ తాగే ముచ్చట లేదు కదా అసలు. నేను ఓన్లీ బిడ్డల్ని దించి పోదామని అనుకున్నా.
మన ఫోటో దిగుదాం ఒకసారి.
దిగుదాం, దిగుదాం.
ఒకసారి. మేము ఒకసారి దిగుదాం, అందరూ ఒకసారి.
ఏలే, అందరూ ఒకటేసారి, మళ్ళా వేరు వేరు సపరేట్ సపరేట్ ఏంది?
బ్యాచ్ ఒకసారి దిగుదాం, మొత్తం మంది ఒకసారి దిగుదాం.
ఏం లేదు, అందరూ ఒకటేసారి.
రా, సంగీత దా.
దా, రండి అన్న, అన్న రండి. కొత్త బిడ్డ. ఏ, ఏ, ఏ.
వస్తాం అందరం.
దా, పెద్దమ్మ ఇట్రా. ఓ సంగీతక్క. రా నిన్ను. ఓ, ఈ అక్క పేరు కూడా సంగీతేనా?
మల్లేష్, నీ దాంట్లో కూడా తీసుకో.
ఆవిడ సంగీత.
ఏయ్, మనవాడు.
దా, శేఖర్ అన్న దా.
అద్దా? నేను అద్దా? నువ్వు పెద్ద
దా పొట్టి ఇటు రారా, చిన్ను దారా.
ఆయనని. ఇది లేకపోతే నువ్వు కూడా.
దా. అందరం కనిపిస్తున్నావా? పెద్ద నువ్వు గిట్రా పోయినావు శేఖర్ అన్న. నా ఫోన్ అనేది ఫస్ట్ అయితే. మరి పోలు అడ్డం వస్తలేదా మనుషులకు?
ఇటు జరగమంటావా?
కింది నుంచి వస్తుంది.
రాదు, రాదు. ఇగో గీ పోలు అడ్డం ఉన్నది. మీరు ఇంక ఇటు దగ్గరికి జరుగుర్రి. ఇంకా దగ్గరికి జరుగుర్రి.
పెద్దబాబుని జరుపుతున్నాను.
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు చెల్లెలు అంజలి తిరుపతి వాళ్ళ ఇంటికి నేను వచ్చాను. తిరుపతి నాకు గతంలోనే ఫోన్ చేసి, "అన్న, నా ఆలోచనలు నీ ఆలోచనలు కొంచెం దగ్గరగా ఉంటాయి, మేము కాకపోతే మీ లెక్క డైరెక్ట్గా దేవుడు లేడని బయటికి చెప్పలేం, కానీ నా ఆలోచనలు నీ ఆలోచనలు ఒకటే" అని చెప్పి పరిచయం చేసుకున్నాడు. మరి ఈరోజు గడ్డం కిరణ్ వాళ్ళ తమ్ముడి పెళ్ళికి నేను లింగాపూర్కి వచ్చాను, దండేపల్లి మండలము లక్షెట్టిపేట దగ్గర. ఈ దారిలో తిరుగు ప్రయాణంలో నాకు వాళ్ళ బంగారం లాంటి కూతుర్లని వైష్ణవి మరియు ప్రగతి వాళ్ళిద్దరిని పరిచయం చేశాడు. 6th class, 7th class. వాళ్ళు నాకు కలవగానే జై ఇన్సాన్, జై భీమ్ అని చెప్పడము, జై భీమ్ అంటే అర్థం ఇది అని చెప్పడము, అప్పుడప్పుడు మా డాడీ మీ వీడియోలు చూపిస్తారు అని చెప్పడంతో చాలా ముచ్చట అనిపించింది. ఇక నా కారు పక్కకు పడేసి వాళ్ళిద్దరిని ఎక్కించుకొని బండి మీద వచ్చాను. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం, చిన్నపిల్లలంటే ఇష్టం. సో వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ అరగంట సేపు గడిపిన. వెనకొచ్చిన వీళ్ళు కారులో తొందరగా ఇంటికి వచ్చి పరిశాన్ అవుతూ ఉంటారు. <laughs> మొత్తం మీద ఇక్కడికి శేఖర్ తమ్ముడు నుర్సులాబాద్ నుంచి సంగీత చెల్లెలతో పాటు ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఇంకో సంగీత అనే బిడ్డ కూడా పరిచయం అయ్యింది. తిరుపతి వాళ్ళ అమ్మ, పెద్దమ్మ, మంచి కొడుకును కన్నావమ్మా, నీకు థ్యాంక్స్. నీకు థ్యాంక్స్. అలాగే అక్క, పెద్దక్క, అలాగే వాళ్ళ కొడుకులు, పెద్ద కుటుంబం. మరి వీళ్ళు వృత్తిరీత్యా ముదిరాజు కులమైనప్పటికీ వ్యవసాయం ఆధారంగా సగౌరవంగా జీవిస్తున్నారు. వీళ్ళు ఇంకా వ్యాపారం వైపు వెళ్ళాలని, రకరకాల చదువుల వైపు వెళ్ళి వీళ్ళ పిల్లలు పెద్ద ఉద్యోగాలు చేయాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా కోరుతూ, ఈ దారిలో వెళ్తూ ఉంటే ప్రేమగా ఇంటికి ఆహ్వానించినటువంటి చెల్లెలు అంజలికి, తిరుపతికి, నేను రాగానే పరిచయం చేసుకొని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా అశోక్ అన్న ఇప్పుడే వచ్చిండు, మల్లేష్ అన్న, అందరికీ, రగన్న, అందరికి కూడా ప్రత్యేక దండాలు.
మల్లేష్. రఘు.
Bairi Naresh అంటే దేవుళ్ళను తిట్టేటోడని కాదు, సమాజాన్ని ప్రేమించేటోడు, మూఢనమ్మకాలు పోవాలని కోరుకునేవాడు. జర ఆలోచించండి అని మిమ్మల్ని అడిగే వ్యక్తే తప్ప, మీ మనసు బాధ పెట్టి, మిమ్మల్ని అవమానించి, కించపరిచి నేనేం సాధిస్తా, నాకేం ఉపయోగం? మెజారిటీ ప్రజల్ని బాధ పెట్టడం ద్వారా ఏ మార్పు రాదు అని కోరుతూ, మరోసారి తిరుపతికి, చెల్లెలు అంజలి, అంతేనా? అంజలికి, వాళ్ళ పెద్ద పాప ప్రగతికి, జాహ్నవికి, అలాగే ఈ పెద్ద కుటుంబానికి నా మూఢనమ్మకాల నిర్మూలన ప్రత్యేక ఉద్యమ జై భీములు.
జాహ్నవి.
జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
నమ్మద్దు మూఢనమ్మకాలని.
నమ్మద్దు, నమ్మద్దు.
వెళ్దామా పిల్లలు? చలో, చలో. మన ఎందుకు?
ఏమో తీసుకుంటారా అయితే?
పాడి పశువు, ఆవు.
అల్లుడు, అల్లుని కొడుకు అతను.
ఓహో, మనవడు కూడా అయిపోయిండు అప్పుడు.
తాత తాత అంటాండు మనవడు.
మంచిగా ఉన్నది ఇది బావి ఈడ. అరే, ఈడ పందిరేత్తే అయిపోవు, బీర చెట్టు, కాకర చెట్టు. అరే. మరి దొండ చెట్టు కన్నా పందిరి ఇంటోళ్ళది మరి.
కాయలు, కచ్చికాయలు. అన్ని కచ్చికాయలు.
అన్ని కచ్చకాయలే కానీ టక్కున ఇలా పోయేటప్పుడు టక్కున తెంపుకొని పోదాం. ఈడ జామ చెట్టు కూడా మంచిగా ఉన్నది. ఇల్లు అంటే ఇది. జామ చెట్టు, చింతపలకాయ చెట్టు, కాకర చెట్టు, దానిమ్మ చెట్టు, దొండ చెట్టు, ఇవన్నీ ఉంటేనే ఇల్లు. ఇవేవి లేకుండా ఇల్లు ఇల్లు అంటారు. డబల్ బెడ్రూములు, బెడ్రూమ్ వేసుకొని మంచి బిడ్డల్ని కన్నావు చెల్లె, మంచి రత్నాలు. ఎప్పుడైనా పండుగకి మా ఇంటికి తీసుకురారి. నమస్తే బ్రదర్. అయితే ఇప్పుడు మీ ఇంటికి సపరేట్ బాటగా ఇదే?
ఇదే బాట.
అంతేనా? మరి ఇది ఇంకొంచెం పందిరి అయిపోయింది, ఇటు వేసి తీసినట్టున్నారుగా.
తీసిన, ఈ వెహికల్ పోతలే, ట్రాక్టర్.
కూసో, కూసో, అమ్మ, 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 కూసో, అవ్వా, కూసో, కూసో, కూసో.